జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరికి ఇప్పుడు చెప్పే విషయం ఏమంటే చాలా ఇంపార్టెంట్ ఈ విషయము. ఎందుకంటే నా ఒక్కని కోసమో, మీరు చూసే ఒక్కరి కోసమో, ఇంకోటి ఇంకోటి కాదు, ఒక సమాజం కోసం, ఒక సాంప్రదాయం కోసం, ఒక తల్లిదండ్రుల కోసం, ఒక గౌరవం కోసం, ఒక పద్ధతి కోసం, ఒక అమ్మా నాన్న కోసం, ఒక భార్యాభర్త కోసం, ఒక పిల్లల కోసం, ఒక పిల్లల భవిష్యత్తు కోసం, ఒక సాంప్రదాయాల కోసం, ఒక దేవుని భక్తి కోసం, లైఫ్లో, జీవితంలో ఎక్కడ మనిషి దెబ్బతింటాడు, ఎక్కడ మనిషి దెబ్బ తినిన తర్వాత ఎలా మారాలి, దెబ్బ తినుకుని ముందు ఎలా మారాలి, భవిష్యత్తులో జీవితంలో దెబ్బ తెగిలినోళ్ళకి దెబ్బ తగలకుండా ముందు జాగ్రత్త కోసం ప్రతి ఒక్క విషయము ఈ ఛానల్లో ఒక సాంప్రదాయాలు, మనిషి పుట్టుక నుంచి చావు వరకు ఇంతవరకు ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకొని చేస్తూ ఉంటారు. అది వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది. నేను ఎందుకు చెప్తానంటే ఈ విషయం గురించి, నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ పేరు. నేను ప్రతి విషయంలో మనిషికి ఆఖరి టైంలో నేను ఆ మహానుభావుని ఆశీర్వాదంతో ఒక దాసప్పని చేస్తాను. ప్రతి ఒక్కరికి ఎటువంటి పరిస్థితి వస్తుంది ఆఖరికి అనేది నేను చూస్తూనే ఉంటాను. దానికోసం నేను ఈ ఛానల్ పెట్టి ప్రతి ఒక్కరిని సాధ్యమైనంత మీ విలువ మీకు తెలిసేదానికోసమే ఈ వీడియోలన్నీ చేస్తా ఉండేది. దాంట్లో ఇది చాలా ఇంపార్టెంట్. ఏమని చెప్తానంటే, మీ నుంచి ప్రతి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ప్రతి న్యూస్ ఛానల్ వాళ్ళు, ప్రతి ఒక్కరూ వీళ్ళు వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఒక చైన్ లింక్ లాగా ఉండి ఇటువంటి ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరిని ఒక గౌరవంగా బతికేలా, ఒక సమాజంలో ఇట్లుండాలా అనే దానికోసం పోగొట్టుకున్న ప్రతి విషయాన్ని, అవమానం జరిగిన ప్రతి విషయాన్ని, దీన్ని దాన్ని కాదు చెప్పినాను కదా, మనిషి పుట్టుక నుంచి చావు వరకు మనిషికి వచ్చే ఇబ్బందులు నాకు సాధ్యమైనంత నేను నలుగురికి తెలియచేయాలనేది, నలుగురిని నిద్రపోతుండే సమాజంని మేల్కొల్పాలనేదే నా ఒక్క ప్రయత్నం. ఆ ప్రయత్నానికి ప్రతి యూట్యూబ్ ఛానల్సు, ప్రతి ప్రైవేట్ ఛానల్సు, ప్రతి ఒక్కరూ సాధ్యమైనంతగా దీన్ని మీరు పబ్లిక్ చేసి 10 మందికి ఉపయోగపడి సాటిగా ఒకరికొకరు సాటి స్నేహితులకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారో అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఒక గట్టి ప్రయత్నం తీసుకొని దీన్ని చాలా ముందుకు తీసుకెళ్ళాలి, చాలా మందికి ఉపయోగపడాలి. సమాజంలో ప్రతి ఒక్కరు ఏమేమి పోగొట్టుకున్నారో, ఎలా పోగొట్టుకున్నారో, ఎటువంటి పరిస్థితుల్లో పైనుంచి కిందకి పడ్డారో, కిందికి పడేదానికి కారణమేమి, ప్రతి ఒక్క విషయము ఇది అది అనేది కాదు. ఒక మనిషిని పుట్టిన తర్వాత తల్లి ఎలా చూసుకుంటుందో, ఒక మనిషి వాళ్ళకు వాళ్ళుగా బతికేది ఎలా ఉంటుందో, ఆఖరికి చావు బతుకుల్లో వచ్చినప్పుడు ఎవరు తనోళ్ళు, ఎవరు బయటోళ్ళు అనే విషయం గురించి, ఆఖరికి ప్రాణం పోయిన తర్వాత కూడా వాళ్ళని ఒక స్వర్గానికి ఎలా పంపించాలి, ఏమి చేస్తే పంపించాలి, వాళ్ళ ఆత్మకి ఏది శాంతి అనే ప్రతి విషయం గురించి నేను చెప్తాను. ఎందుకంటే నేను ఆఖరి టైంలో, నేను చనిపోయిన తర్వాత నేను ఆఖరి టైంలో వాళ్ళని క్లీన్ చేసేది కానీ, వాళ్ళకు ఒక సాంప్రదాయంగా, వాళ్ళకు ఒక పద్ధతిగా చేసేది కానీ, ఆ మహానుభావుని వేడుకొని వీళ్ళకి స్వర్గానికి దావు ఇయ్యండి స్వామి తండ్రి మహానుభావ అని మొక్కుకొని ప్రతి ఒక్కరికి మేలు చేయాలనేదే నా ఆలోచన విధానం. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠాపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్ళి ఓ సమాజం కోసం ఏదో ఒక మన వంతు ప్రయత్నం మనం చేసి, మనకు నచ్చుకున్నా కూడా ఒక 10 మందికి ముందుకి షేర్ చేసి సబ్స్క్రైబర్లు పెంచి వాళ్ళకి ఒక ఉపయోగపడేలా, నలుగురిలో ఒక మార్పు వచ్చేలా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి. ఆ మహానుభావ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు చల్లగుంటారు. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠాపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి ఇంకా ఎంతమంది వరకు మీరు తీసుకెళ్తారో ఆ శక్తి ఆ మహానుభావుడు మీకు ఎంత ఇచ్చినాడో అంతవరకు ముందు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరిని మేల్కొల్పండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ మనిషి విలువ మనిషికి తెలిసేలా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి. శ్రీనివాస అఖిలాండ కోటి బ్రహ్మనాయక అందరినీ సల్ల కాపాడ తండ్రి. గోవింద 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 వైకుంఠవాస.